సార్, మీరు ఫస్ట్ పోస్టింగ్ అనంతపూర్. అనంతపూర్ వచ్చేసరికి మీరు వెళ్ళే టైంకి మీకు మెయిన్ ఛాలెంజ్ ఏమొచ్చిందండి?
ఇప్పుడు అనంతపూర్
మీరు వెళ్ళేసరికి అక్కడ అనంతపూర్ టౌన్ బాగా డిస్టర్బెన్స్ ఉంది. మీకు అప్పుడు అంజనా సిన్హా గారు అనుకుంటా ఎస్పీ గారు.
కొద్ది రోజులు మోహన్ రావు గారు, విఆర్కే మోహన్ రావు గారు అని వారు ఎస్పీగా ఉన్నారు కొద్ది ఒక 1 ఇయర్ తర్వాత.
అవును. హ్మ్.
తర్వాత మేడం వచ్చారు, అంజనా సిన్హా మేడం గారు నాకు ఎస్పీగా ఉన్నారు.
హ్మ్.
దాదాపు అక్కడ నేను 4 సంవత్సరాలు పనిచేశానండి అనంతపూర్లో.
4 సంవత్సరాలు పని. హ్మ్.
3 years 10 months పనిచేశాను. అప్పుడు అనంతపూర్ చాలా డిస్టర్బ్డ్ డిస్ట్రిక్ట్, ఎందుకంటే ఫ్యాక్షన్స్ చాలా తీవ్రంగా ఉండేవి.
హ్మ్.
ప్రతి విలేజ్లో చెట్లు నరుక్కోవడాలు, మర్డర్లు చేసుకోవడాలు, అటువంటి పనులు చాలా ఎక్కువగా ఉండేవి. దాంతోపాటు అక్కడ అన్ని దేశంలో, మన రాష్ట్రంలో ఉండే మావోయిస్ట్ గ్రూప్స్ కానీ, నక్సలైట్ గ్రూప్స్, స్ప్లింటర్ గ్రూప్స్ అన్నీ కూడా అక్కడ పనిచేస్తూ ఉండేవి.
అవునండి.
అప్పుడు పీపుల్స్ వార్ గ్రూప్ అని మెయిన్ ఇప్పుడు మావోయిస్ట్ గ్రూప్ ఉండేవాళ్ళు, విముక్తి పదం అని చెప్పేసి, సిపిఎంఎల్ రెడ్ స్టార్ లిబరేషన్ అని, చిన్న సుదర్శన్ గ్రూప్ అని, అట్లా రకరకాల గ్రూప్స్ వాళ్ళు విడిపోయి పనిచేస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఏమంటే ప్రధానంగా ఎక్స్టార్షన్స్ చేయడం, బెదిరించడం, వ్యాపారస్తులు బెదిరించి డబ్బులు లాగడం, తర్వాత ఎవరైతే రైవల్స్ ఉంటారో కొంతమంది వీళ్ళని ఉపయోగించి వాళ్ళ రైవల్స్ని ఎలిమినేట్ చేయడం. ఇటువంటి పరిస్థితుల్లో చాలామంది, అదేకాక అనంతపూర్ జిల్లా ఏంటంటే అప్పుడు చాలా కరువు ప్రాంతం అండి, వాటర్ది ఏం ఉండేది కాదు.
హ్మ్.
సో చాలామంది యూత్ ఈ పనుల్లో ఎక్కువగా ఈ మర్డర్స్ చేసుకుంటూ, రైటింగ్స్ చేసుకుంటూ, ఈ నక్సలైట్ స్ప్లింటర్ గ్రూప్స్తో తిరుగుతూ చాలా ఎక్కువగా వైలెన్స్ ఉండేది. క్రైము అప్పట్లో మర్డర్స్లో హైయెస్ట్ ఉండేది అనంతపూర్ డిస్ట్రిక్ట్.
హ్మ్.
సో ఆ పరిస్థితుల్లో అక్కడికి నేను ఆ టైంలో నన్ను పోస్ట్ చేశారు. బట్ అయితే ఒక ప్రణాళికబద్ధంగా పనిచేయడం అంటే సిస్టమేటిక్గా టఫ్గా ఉంటుంది. మెయిన్ ఏంటంటే అక్కడ ఇంపార్షియల్గా పనిచేయడం అనేది చాలా ముఖ్యం ఈ ఫ్యాక్షన్ ఏరియాస్లో. తర్వాత మావోయిస్ట్ ఈ స్ప్లింటర్ గ్రూప్స్ మీద ఇన్ఫర్మేషన్ పెట్టి ఎప్పటికప్పుడు వాళ్ళని పట్టుకోవడము, అరెస్ట్ చేయడము, రిమాండ్ చేసి చేయడము. అంటే ప్రజలకి స్పాంటేనియస్గా రెస్పాండ్, ఎక్స్టార్షన్ కాల్స్ వచ్చాయంటే సీరియస్గా తీసుకొని వాటిని ఫాలోఅప్ చేసి పట్టుకోవడము, ఇవన్నీ చేస్తే ఆటోమేటిక్గా అక్కడ రిజల్ట్స్ మనకు వచ్చాయి. అంతేకాకుండా అప్పుడున్న ఎస్పీస్ డైరెక్షన్ కరెక్ట్గా ఇవ్వడము, గవర్నమెంట్ కూడా టఫ్గా ఈ ఫ్యాక్షన్ అనేది ఉండకూడదు డిస్ట్రిక్ట్లో అనే క్లియర్ కట్ డైరెక్షన్ అప్రోచ్ తోటి అవన్నీ మనం స్లోగా డిస్మాంటిల్ చేయడం జరిగింది.
సార్, అక్కడ 3 రకాల క్రైమ్స్ అండి మీకు. ఒకటి రౌడీజం, 2 ఫ్యాక్షన్, 3 ఈ స్ప్లిట్ గ్రూప్స్. ఇవి కాకుండా దొంగతనాలు, ఇవన్నీ వేరే వేరేవి. అంటే అన్నిటికీ ఒకటే మీ అమ్మో పనికిరాదు కదా! మీరు ఎలా దాన్ని సపరేట్ చేసుకోలేరు?
అంటే ఇప్పుడు అక్కడ మెయిన్ వచ్చేసి మనం క్రిమినల్స్ని ఐడెంటిఫై చేయడం అండి. మెయిన్ ఏంటంటే ఇటువంటి డిస్ట్రిక్ట్స్లో గుంపుగా వస్తుంటారు, ఐడెంటిఫై అఫెన్స్ చేస్తుంటారు, వెళ్ళిపోతుంటారు.
హ్మ్.
వాళ్ళ మీద సరైన సెక్షన్స్ ఆఫ్ లా అప్లై చేయకపోవడం, ఐడెంటిఫై చేసి రిమాండ్ చేయకపోవడం, రిపీట్ అఫెండర్స్ని ఐడెంటిఫై చేయకపోవడము, ఇటువంటివన్నీ మనము ఒక పద్ధతి ప్రకారం చేయాలి.
హ్మ్.
లేకపోతే మనం ఎప్పుడైతే ఇంపార్షియల్ లేకుండా కొంతమంది ముద్దాయిల్ని అసలుని వదిలేసి కేసుల్లో వదిలేసేయడం ఆ పనులు చేస్తుంటామో రియల్ అఫెండర్స్ ఎప్పుడు కూడా తప్పించుకోవడానికి అవకాశం ఉంది. సో ఇది కరెక్ట్ అప్రోచ్. కేసు జరిగినప్పుడు అందరినీ కరెక్ట్గా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడము, విలేజ్ విజిట్ చేయడము, కార్డినల్ సెర్చ్లు చేయడము, ఈ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ కూడా ఎక్కువ అప్పుడు ఈ బాంబ్స్ వాడడము అది ఎక్కువగా ఉండేది. సో ఇవన్నీ అనెత్ చేయడము, సికిల్స్ తీసుకొని నరుక్కోవడము ఇవన్నీ ఎక్కువగా ఉండేది. స్ట్రిక్ట్ యాక్షన్ వీటన్ని మీద పెట్టడం వల్లనే ఇవన్నీ మనం కంట్రోల్ చేయగలిగామండి.
ఓకే. సాధారణంగా ఫ్యాక్షనిస్టులకి కౌన్సిలింగ్తోనే కంట్రోల్ చేస్తారని చాలామంది ఆఫీసర్లు నమ్ముతారు. మరి మీరు కూడా?
కౌన్సిలింగ్ ఇప్పుడు కంపల్సరీగా కౌన్సిలింగ్ అవసరం కదా వాళ్ళకి. కౌన్సిలింగ్ అయితే కంపల్సరీగా చేయాలి. ఆ కాలంలో ఉన్న నేరస్తులకి పోలీస్ కొంచెం స్ట్రాంగ్ ఆర్మ్ టాక్టిక్స్ కంపల్సరీగా ఉపయోగించాల్సిన పరిస్థితి. అందువల్లనే అవన్నీ అప్పుడు అదుపులోకి వచ్చాయి స్లోగా.
సార్, అనంతపూర్లో రెండు వర్గాలు, పరిటాల రవి, సూరి, మరోవైపు జేసీ దివాకర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా మీకు టౌన్లో వచ్చి తిష్ట వేసుకుని కూడా అప్పట్లో ఇష్యూ చేసేవారు. వీళ్ళందరూ ఎప్పుడైనా ఎదురుపడ్డారు మీతో డైరెక్ట్గా?
అంటే ఒక్కసారి ఇష్యూ జరిగిందండి అది. అక్కడ ఒకసారి మన పరిటాల రవి గారు, తర్వాత అప్పుడు వరదాపురం సూరి గారు, వీరందరూ ఒకే వర్గంలో ఉండేవారు. అప్పట్లో వాళ్ళంతా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. లేటర్ కొద్దిగా డిఫరెన్స్ వచ్చాయి వాళ్ళకి. ఒకరికి వచ్చేసిన తర్వాత ఒకసారి ఈ పరిటాల రవి గారు ఈ కొంతమంది వేరే ఈ వరదాపురం సూరికి సంబంధించిన వర్గీయులందరూ వారి టెండర్స్లో వాటిలో అబ్స్ట్రక్ట్ చేస్తున్నారని ఒక్కసారి వారి ఇంటి దగ్గరికి వెళ్ళి గొడవ చేసి అంత ఇష్యూ అయింది. చాలా పెద్ద ఇష్యూ అయింది ఆ రోజు. వరదాపురం సూరి వర్గీయులకి మన పరిటాల వర్గీయులకి చాలా పెద్ద ఇష్యూ జరిగింది.
రవి
అప్పుడు నేను టౌన్లోనే, అనంతపురం టౌన్.
టౌన్లోనా?
అప్పుడు నేను ఎస్డిపోగా ఉన్నాను. వెంటనే రిస్క్ అక్కడ వెంటనే వెళ్ళి ఆఫీసర్స్ అంతా వెళ్ళి ఒక వ్యక్తిని తీసుకెళ్లారని కంప్లైంట్స్ వచ్చాయి. ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళని కిడ్నాప్ చేసిన ఆరోపణలు వచ్చాయి. స్విఫ్ట్గా యాక్షన్ తీసుకొని వాళ్ళందరినీ రిలీజ్ చేయించి లా అండ్ ఆర్డర్ అంతా మెయింటైన్ చేయడం జరిగింది. అయితే తాడిపత్రి నుంచి ఈ వాళ్ళెవరు ఇక్కడికి వచ్చేసి అఫెన్స్లు అవి చేసేవాళ్ళు కాదు. బట్ మెయిన్ ఏంటంటే ఆ ఫ్యాక్షనిస్టులు అందరూ వచ్చేసి అనంతపూర్లో లాడ్జ్లో వచ్చి ఉండడము, ఈ కలెక్టరేట్కి కానీ జెడ్పీ ఆఫీస్కి కానీ పనుల మీద రావడము అవన్నీ చేస్తూ ఉంటారు.
అవును.
అప్పుడు వాళ్ళ రైవల్స్ వచ్చేసి అనంతపూర్లో మనకు తెలియదు కదండి, వాడు ఆ ఫ్యాక్షనిస్ట్ వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకొని లేకపోతే ఏదో పని మీద వస్తాడు.
అవును.
ఇక్కడ అనంతపూర్ టౌన్కి వచ్చాను కదా అని రిలాక్స్గా ఉంటాడు. వాడు రైవల్స్ వచ్చేసి ఒకసారి బాంబ్స్ అటాక్ చేయడము అవన్నీ జరిగింది అనంతపూర్లో. నాకు బాగా గుర్తుంది. ఇప్పుడు మన తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారి బ్రదరు సూర్యప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. వారు ఒకసారి అనంతపూర్ టౌన్లో వచ్చారు నేను చేరిన కొత్తల్లో.
వారు ఆ థియేటర్ దగ్గర కార్లో వస్తుంటే వారి రైవల్స్ వారి మీదకి బాంబు విసిరారు.
హ్మ్.
బాంబు విసిరి అటాక్ చేయడానికి ట్రై చేశారు సూర్యప్రతాప్ రెడ్డి. వారు అప్పుడు ధర్మవరం ఎక్స్ఎమ్మెల్యే, ఎమ్మెల్యే ఇంకా కంటెస్ట్ చేయలేదు 99 ఆ ప్రాంతంలో.
హుహు.
ఆ రోజు కూడా చాలా పెద్ద సెన్సేషన్ అయింది. బాంబ్స్ వారి మీద విసిరారు, వారు వెళ్ళి అక్కడ థియేటర్లో దాక్కోవడం జరిగింది. అలా అప్పుడు మళ్ళీ అంటే తాడిపత్రి నుంచి కూడా చాలామంది వచ్చేసారు, వాళ్ళ ఫాలోయర్స్ అందరూ టౌన్కి వచ్చేసారు, మా నాయకుడి మీద అటాక్ జరిగిందని చెప్పేసి.
హ్మ్.
సో అప్పుడు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడము, తర్వాత ఆ సిచ్యువేషన్లో మళ్ళీ కేసెస్ ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళని త్వరగా పట్టుకుని రిమాండ్ చేయడము, ఇవన్నీ అప్పుడంతా పెద్ద ఛాలెంజే. ఈ ఫ్యాక్షనిస్టులు అందరూ అనంతపురం కేంద్రంగా ఈ రాజకీయాలు అనేది, ఫ్యాక్షన్ రాజకీయాలు అనేవి జరిగేవి.
అచ్చా! కానీ అనంతపూర్‌లో మీరు డీఎస్పీ పనిచేస్తున్న టైంలో ఒక ఇద్దరు శ్రీనివాసులు ఉండేవారట మీకు. ఆ ఇద్దరితోని ఎక్కువగా కోటింగ్ చేయించేవారనేది పేరుంది.
అవునండి, వాళ్ళిద్దరూ ఏ శ్రీనివాస్, బి శ్రీనివాస్ అని ఇద్దరు ఉండేవాళ్ళు.
ఆ!
వాళ్ళు ఒకరు 1 టౌన్ ఎస్ఐగా, ఒకరు 2 టౌన్ ఎస్ఐగా ఉండేవారు.
ఆ!
నాకు almost right hand left hand మాదిరి పనిచేసేవాళ్ళు వాళ్ళిద్దరు.
ఆ!
ఏ కేసు వచ్చినా చాలా సెన్సేషనల్ కేసెస్. అప్పుడు చెప్పాను కదా, ఇటువంటి ఇంపార్టెంట్ కేసెస్లో ఇప్పుడు సూర్యప్రతాప్ రెడ్డి గారి మీద అటాక్ జరిగింది, అది ఇంకొక హైర్డ్ అసాసిన్స్ వచ్చి సెన్సేషనల్ అటాక్స్, మర్డర్స్ అది చేసేవాళ్ళు.
హ్మ్.
ఇటువంటి మిస్టరీ కేసులు ఏదొచ్చినా కూడా ఎటువంటి వాళ్ళని వాడేసి ఆ టీం మాదిరి పెట్టేసి, స్పెషల్ టీం మాదిరి పెట్టేసి వెంటనే రంగంలో దిగడము, మంచి నెట్వర్క్, ఇన్ఫర్మేషన్ నెట్వర్క్. వాళ్ళు చాలా జిల్లాలు చాలా సంవత్సరాల నుంచి అక్కడ పనిచేయడం వల్ల మంచి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్, వాళ్ళ దగ్గర కొంతమంది చురుకైన కానిస్టేబుల్స్ ఉండడం, దానివల్ల త్వరగా ముద్దాయిల్ని పట్టుకోవడం, ఇష్యూస్ని త్వరగా వేగంగా స్పందించి క్లోజ్ చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళిద్దరి చాలా హెల్ప్ ఉండేవాళ్ళండి నాకు.
కానీ ఎక్కువగా మీరు నైట్ టైంలో మారువేషంలో అంటే సివిల్ డ్రెస్సుల్లో క్లాక్ టవరు, సప్తగిరి సర్కిల్ ఈ ప్రాంతంలో ఎక్కువగా తిరిగేవారు డీఎస్పీ గారు అంటారు.
అంటే ఏం లేదు, నైట్ ఇప్పుడు అనంతపూర్ టౌన్ అప్పుడు నాకు ఎస్పీ గారు చెప్పేవారు, మా ఎస్పీ గారు, ఈ అనంతపూర్ టౌన్లో మాత్రము ఇన్సిడెంట్స్ కాకూడదు, ఎందుకంటే ఎక్కడో జిల్లాలో మారుమూల ప్రాంతంలో ఏదైనా మర్డర్ జరిగినా ఏదైనా జరిగినా కూడా ప్రజలేం పెద్ద పట్టించుకోవాల్సిన, చాలా దూరం జరిగిందిలే అంటారు.
హ్మ్.
కానీ నగరం నడిబొడ్డున వచ్చేసి ఇట్లా నరుక్కొని బాంబులు వేసుకొని చంపుకుంటుంటే లా అండ్ ఆర్డర్ ఏముంది అసలు, ఫెయిత్ పోతుంది, ప్రజలెవరికి ఫెయిత్ ఉండదు మన మీద.
హ్మ్.
కాబట్టి అనంతపూర్ టౌన్లో మీరు మర్డర్స్ ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఫ్యాక్షన్ మర్డర్స్ ప్రివెంట్ చేయాలని గట్టిగా నాకు చెప్తుండేవాళ్ళు ఎస్పీలు.
హుహు.
అందుకని నేను ఎక్కువ నైట్స్ కానీ ఎక్కువ టౌన్లో నేను పెట్రోలింగ్ చేస్తాను, ఇంటెన్సివ్గా పెట్రోలింగ్.
హ్మ్.
తర్వాత ఈ కోఆర్డినేషన్, ఎవరన్నా ఫ్యాక్షనిస్టులు ఎవరన్నా కోర్టు ట్రయల్కి వస్తున్నప్పుడు, అనంతపూర్లో కోర్టు అటెండ్ కావడానికి వస్తున్నప్పుడు, తర్వాత వాళ్ళు ఏదైనా మూవ్మెంట్స్కి వస్తున్నప్పుడు ఇంపార్టెంట్ అప్పుడు ఇది టెండర్స్ కూడా జరిగేవి, లిక్కర్ టెండర్స్ కూడా జరిగేవి ఇక్కడ.
హ్మ్. హ్మ్. ఆ! అక్కడే కదా వస్తది. హ్మ్. హుహు.
అప్పుడు అంతా ఇక్కడంతా ఫ్యాక్షనిస్టులు అంతా వచ్చేవాళ్ళు. సో అటువంటి ఈవెంట్స్ జరిగినప్పుడు, ఇంకేదైనా టెండర్స్ వర్క్స్ గురించి టెండర్స్ జరిగినప్పుడు, ఎక్కువ గ్యాదరింగ్స్ ఈ ఉంటున్నప్పుడు ఎక్కువ ఎక్స్ట్రా ప్రికాషన్స్ తీసుకొని ఇన్సిడెంట్స్ కాకుండా చేసి అనంతపురం టౌన్లో దాదాపు అటువంటి ఇన్సిడెంట్ కాకుండా ప్రివెంట్ చేయడం జరిగిందండి.
హ్మ్. సార్ మీరు దాదాపు 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు అనుకోండి. మీకు అంజనా సిన్హా గారు, కె మోహన్ రావు గారు, ఇంకెవరండి?
ఇద్దరు ఎస్పీలు మాకు, ఇద్దరు ఎస్పీలు.
ఇద్దరు. ఇద్దరిలో ఎవరిది ఎక్కువ మంచి వర్క్ ఉండేదండి?
అంటే మోహన్ రావు గారు 1 year పనిచేసి వెళ్ళిపోయారు. ఎక్కువ మేడమే, అంజనా సిన్హా మేడం గారితో నాకు.
ఆవిడ యాక్షన్ ఎలాగుండేదండి?
ఆవిడ మేడం చాలా ఫాస్ట్. అక్కడ ఆమె మేడం ధర్మవరం ఏఎస్పీగా పనిచేశారు ఆమె బిఫోర్ చాలా రోజుల క్రితము.
హ్మ్.
కాబట్టి వారికి అవగాహన, అప్పుడు ఆమె పనిచేసినప్పుడు ధర్మవరం చాలా ఇంకా ట్రబుల్సమ్గా ఉండేది డిస్ట్రిక్ట్, అప్పుడు ఇంకా ట్రబుల్సమ్గా ఉండేది డిస్ట్రిక్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వారికి అనంతపురం డిస్ట్రిక్ట్ మీద చాలా బాగా అవగాహన ఉండేది.
హ్మ్.
ఆమె మేడము చాలా స్ట్రాంగ్గా వెళ్ళాలి. ఈ మెథడ్స్ అనంతపురం జిల్లాలో ఇప్పుడున్న పరిస్థితుల్లో అదుపు చేయాలి అంటే స్ట్రాంగ్ పోలీసింగ్ రిక్వైర్డ్ అని చాలా స్ట్రాంగ్గా ఆమె బిలీవ్ చేసేవాళ్ళు.
హుహు.
అదే పద్ధతిలోనే మమ్మల్ని డ్రైవ్ చేసేవాళ్ళు.
అచ్చా!
అందువల్ల కూడా రిజల్ట్స్ చాలా ఫాస్ట్గా వచ్చాయన్నమాట.
వచ్చాయి. సార్ మీ టైంలో ఒక ఎన్‌కౌంటర్ కూడా జరిగినట్లుంది కదా! డెకాయిట్ అదేదో?
అంటే వీళ్ళండి ఈ గ్యాంగ్ రేపిస్టులు కొంతమంది, ఏదో చెప్పాను కదా, అక్కడ యూత్ అంతా రిపీటెడ్గా ఈ వేరే పని లేక ఈ క్రైమ్కి అడిక్ట్ అయిపోయేసి జైలుకి పోవడము, అమ్మాయిల్ని గ్యాంగ్ రేపులు చేయడము, తర్వాత దోచుకోవడము, ఇటువంటి పనులు చేస్తూ ఉంటే అనుకోకుండా జరిగే దానిలలో కొంతమంది ఎన్కౌంటర్స్ కూడా కావడం జరిగింది.
హ్మ్. అదే.
ఎస్పెషల్లీ మీరు అనంతపురం జిల్లాలో ఇప్పుడు తగ్గిపోయింది, కానీ గత చరిత్ర మీరు పరిశీలిస్తే అక్కడ చాలామంది కిరాయంతకులు ఉంటారండి.
హ్మ్. అవును.
ఎందుకంటే మీరు చూడండి, అప్పుడు హైదరాబాద్లో కూడా ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందంటే అనంతపూర్ నుంచి వచ్చారు, వచ్చి వెపన్స్ తీసుకొని వచ్చి చంపిపోయారు అని.
ఆ! వాళ్ళేంటి సార్ రూ. 100 కూడా మర్డర్ చేసేవాళ్ళు?
అంటే ఈ పరిస్థితుల వల్ల అక్కడ డ్రాట్, ఎస్పెషల్లీ కదిరి కొన్ని ప్రాంతాలు ఉన్నాయి అక్కడ, నార్పల కొన్ని పూర్తిగా డ్రాట్ ఎఫెక్టెడ్ యూత్ అక్కడ ఏం లేక వాళ్ళు క్రైమ్కి అడిక్ట్ అయిపోయేసి డబ్బులు ఇస్తామంటే వచ్చేసి ఇటువంటి ఇన్సిడెంట్స్ చేసేవాళ్ళు.
హ్మ్.
సో ఈ హైర్డ్ అసాసిన్స్ని కంట్రోల్ చేయడం అనేది చాలా important part of the policing ఉండేది అనంతపూర్లో.
హుహు. అందుకు అటువంటి జరిగాయంటారా?
అటువంటి strong arm tactics, strong policing tactics లేకుంటే అప్పట్లో శాంతి భద్రతలు అసలు అదుపు తప్పే ప్రమాదం ఉండేది.
అచ్చా! ఆహా! ఓకే. సార్.